మరణానంతరం కర్మలు కానీ సరిగ్గా జరగకపోతే సద్గతికి వెళ్ళలేడు. కనుక ముందుగా తన తర్వాత సత్కర్మలకి తగ్గ ఏర్పాటు బ్రతికుండగానే సరిగ్గా చేసుకోవాలని హెచ్చరిక ఇక్కడ గట్టిగా ఇస్తున్నాడు. ఇది చాలా ముఖ్యమైన అంశం. ఇంతవరకు నేను చెప్పిన దాంట్లో విషయాసక్త వాళ్ళందరికీ నేను ఉపన్యాసం ఇవ్వక్కర్లే. డబ్బు ఎలా సంపాదించాలి, కోరికలు ఎలా తీర్చుకోవాలి, దానికి నేనేం ప్రవచనం ఇవ్వక్కర్లే. అందరి ప్రయత్నాలు అదే, బాధ లేదు. తర్వాత వాటికే ఇక్కడ ముఖ్యమైన అంశములు. అందుకు ప్రత్యక్ష అనుమాన ప్రమాణాల ద్వారా తెలియబడని సత్యములు ఏముంటాయో వాటిని చెప్పడానికే కదా వేద పురాణములు. కనుక దాని దగ్గరికి వద్దాం. మరణం అయిపోయింది, ఇంతకాలం నేను శాశ్వతం నేను శాశ్వతం అనుకున్నవాడు ఏమయ్యాడు? ఏమయ్యాడు? ఆ మాత్రం భస్మమైంది. అది కూడా మిగులుతుందా? లేదు, అది కూడా తీసుకుని కలిపేస్తారు అక్కడ. ఏం మిగిలింది చిట్ట చివరికి? కానీ ఏం మిగలకపోదు. ఎవరెవరు ఎక్కడ వదిలేస్తారో చెప్తున్నారు. కొందరు ఇళ్ల దగ్గర వదిలేస్తారు భార్యాదులు, కొందరు శ్మశానం దగ్గర వదిలేస్తారు. ఎవరి కోసం పడి ఒకడిని వదిలేసి అన్నీ పట్టుకున్నావో వాడొక్కడే మిగిలేవాడు. కానీ అప్పుడు కూడా ఇన్నాళ్ళు పట్టుకోలేదు, కానీ వాడు దొరకడు. మరి ఏమైంది? నీ పుణ్యపాపాలే నీ వెంట వస్తాయి, తెలుసుకో. కనుక ఏం పోగు చేసుకోవాలో ఆలోచించుకో. ఇది చెప్తున్నాడు. ఈ మాటను చెప్పి అంచేష్టి కర్మహీనానాం వాళ్ళ యొక్క నారకీగతి. అంచేష్టి కర్మహీనానాం అంటే అంచేష్టి అనబడే కర్మ లేనటువంటి వారికి సద్గతులు ఉండవు సుమా అన్నాడు. అంటే వీడు ఎంత ఏమైనా సరే కనీసపు అంచేష్టి కర్మలు సరిగ్గా జరిగితే వాడు తర్వాత తర్వాత వాటిలో సంస్కారములు పొంది ఎప్పటికో అప్పటికి తరించే అవకాశం ఉంది. కనుకనే జీవితం ఉన్నంతకాలం దీన్ని నెట్టడం ఎలాగో చూసుకున్నావు, ఈ తర్వాత జీవుడి గతి ఏమిటనే దాని గురించే ఏర్పాటు చేసుకోవాలి. దానికి గాను ముందు నువ్వు మరణించిన తర్వాత కనీసం నిన్ను తీసుకెళ్ళి తగలబెట్టడం, ఇక్కడ ఉన్నవాడిని అక్కడ దాకా తీసుకెళ్ళి తగలబెట్టడం వరకు కొంతమంది చేస్తారు. ఎవరూ పట్టించుకోకపోతే ఎవడో ఒకడు వచ్చి ఆ పని చేసేస్తాడు. ఎందుకంటే పోయిన తర్వాత దీన్ని భరించలేరు గనక. అంతే కదా, నీ దేహాన్ని ఎవడు భరించలేడు, పోయిన తర్వాత ఏదో పని చేసేస్తాడు. కానీ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి తగలబెట్టడం కాదు, ఇంకా పైకి వెళ్ళడానికి ఏం చేయాలో చూడాలి వాడిని. దానికోసం చేయవలసినది వాళ్ళెవరో వాళ్ళని సంపాదించుకోవాలి. కనుక పుత్రాదులను మొట్టమొదటి చెప్పాడు. ముందు పుత్రాదు. శాస్త్రం చెప్పే కొన్ని మాటలను ఏ పరిభాషలో ఎలా అర్థం చేసుకోవాలో చూడాలి. కానీ అక్కడికక్కడే చూస్తూ మనం మాట్లాడకూడదు. అందుకే పురాణాల్లో చిత్రం ఏంటంటే ఇతర ఏ మత గ్రంథాల్లోనూ కనబడనిది భారతీయ పురాణాల్లో కనబడేది ఒక ప్రత్యేకత ఉంది. మీరు గమనిస్తే ఒక చోట ఖరాఖండికి ఇది లేకపోతే నీ గతి లేదని చెప్తాడు గట్టిగా. అదే ప్రమాణమని మనం మాట్లాడతాం అప్పటికి. కానీ అలా గట్టిగా అక్కడ అనడానికి లేదు. మరి అదే శాస్త్రంలో మరికొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ గతి లేకపోయినా మరొక విధంగా కూడా తరించవచ్చు అని ఒక ఆల్టర్నేటివ్ ఇస్తాడు. అంతేగాని ఇక్కడ ఏం చెప్పాడు, అదే బండగా అదే పాటించు. అందుకే ఏదో ఒక్కదానికి పరిమితమైపోయి కూర్చుంటే జీవితం అంతా దానికే పరిమితం చేసిస్తే పక్కకి వెళ్ళాము. కానీ భారతీయ పురాణాల్లో మాత్రం దేశకాల పరిస్థితులు బట్టి, వాడికున్న స్థితులు బట్టి ప్రతిదానికి ఒక ప్రత్యామ్నాయం చెప్తూ తరించడానికి తగ్గ మార్గం చెప్పారు. ఇంత వెసులుబాటుతనం హిందూ ధర్మంలో కనిపిస్తుంది. ఇంకెక్కడ ఇది తప్ప కాఠిన్యం ఇలాంటివేమి ఇందులో లేవు. మిగిలిన చోట్ల కాఠిన్యాలు కనబడతాయి మనకి. అందుకు ప్రతిదానికి ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. ఇక్కడ ఏం చెప్తున్నా అంటే అపుత్రస్య గతిర్నాస్తి అనే విషయాన్ని చెప్తున్నాడు. అందుకు పుత్రాదుల్ని ముందు సంపాదించుకోవాలి. ఎందుకు పుత్రాదుల్ని సంపాదించుకోవాలి? పుత్రాదుల్ని సంపాదించుకోవాలి నేను పురాణం పెట్టి చెప్పక్కర్లే, ప్రతి వాడికి అదే తాపత్రయం. పుత్రాదులను ఎందుకు సంపాదించుకోవాలి అనేది ఇక్కడ చెప్తున్నాడు. పుత్రాదులను ఎందుకు సంపాదించుకోవాలి అంటే నీకు సద్గతి ఇచ్చేవాళ్ళు లేకపోతే కష్టం. లేదండి నా జీవితంలో ఎన్నో పుణ్యకర్మలు చేశాను, లాభం లేదన్నాడు ఇక్కడ. ఎన్ని పుణ్యకర్మలు చేసినా నీకు తర్వాత జరగవలసిన ఔర్ధ్వదైహిక క్రియలు జరగకపోతే సద్గతి పొందడం కష్టం. ఇది గట్టిగా చెప్తున్నాడు. దీనికి సంబంధించి ఒక కథ చెప్తున్నాను వినవయ్యా అని ఒక కథ చెప్తున్నాడు. పురా త్రేతాయుగే తార్క్ష రాజా ఆసీత్ బభ్రువాహన. ఈ కథ చెప్పి ఇందులో ఉన్న అన్ని అంశములు చెప్తున్నా. ఒకప్పుడు త్రేతాయుగే బభ్రువాహన రాజా ఆసీత్. త్రేతాయుగంలో బభ్రువాహనుడు అనే రాజున్నాడు. బభ్రువాహనుడు అని మనకి అర్జునుడి యొక్క పుత్రుడు కనిపిస్తాడు, ఉలూచికి అర్జునుకి తెలుసు కదా. ఆ బభ్రువాహనుడు గురించి మనం విన్నాం. కానీ ఆ డౌట్ రాకూడదని త్రేతాయుగే అని చెప్పాడు. ఈ బభ్రువాహనుడు కాదు అది, ఆ కాలం నాడు కూడా బభ్రువాహనుడు ఉన్నాడు. బభ్రువాహన ఈ మాటకు నిజానికి అర్థం ఏంటంటే బభ్రు అంటే వృషభం, బభ్రువాహనుడు అంటే వృషభవాహనుడు. శివుడు పేరు పెట్టుకున్నారు ఎవరికి అలాగనమాట. భీమసేనుడు, శ్రీనివాసు అని పెట్టుకున్నట్టే బభ్రువాహనుడు కూడా ఒక పేరు, పరమేశ్వరుడి పేరు ఇది. సరే, మొత్తానికి బభ్రువాహనుడు అని ఒక రాజు ఉండేవాడు త్రేతాయుగంలో. అతడు చాలా ఉత్తముడు, ధర్మనిష్ఠుడు, బలవంతుడు. యజ్వా దానపతి శ్రీమాన్ బ్రహ్మణ్య సాధువత్సలః. ఆయన యజ్ఞములు చేసేవాడు, దానశీలుడు, శ్రీమంతుడు, వేదముని ధర్మముని వేదవేత్తల్ని కాపాడేవాడు, సాధువత్సలుడు, శీలాచారములు గలవాడు, దయాదాక్షిణ్యములు గలవాడు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాడంటే ఇలాంటి ఉత్తమ సంస్కారములు కలిగిన వాడని చెప్పడం. అటువంటి వాడు క్షత్రధర్మరతో నిత్యం సదండ్యాన్ దండయన్ నృపః. అతడు క్షత్రధర్మాన్ని అనుసరించి దండించవలసిన వాళ్ళని దండిస్తూ దండనీతిని పాటిస్తూ ఉన్నాడు. అందులో భాగంగానే క్రూరమృగాల బారి నుంచి రాజ్యాన్ని రక్షించడం కోసమని వేటకు వెళ్ళాడు. ప్రతి చెప్తున్నాడు కారణం, అంతేగాని వినోదంకి వెళ్ళలేదు. క్రూరమృగాల బారి నుంచి రక్షించడానికి వేటకు వెళ్ళేట. అలా వెళుతూ ఉండగా అరణ్యంలో ఆశ్చర్యకరంగా అతనికి ఒక ఒంటరి స్థితి ఏర్పడింది. తనతో వచ్చిన వాళ్ళ నుంచి తప్పిపోయాడు అతను. ఒక జంతువుని వేటాడుతూ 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 దూరం అయిపోయాడు. ఆ స్థితిలో అరణ్య మధ్యంలో చిక్కుకున్నాడు. దాహం వేసింది. కానీ ఆయనకి సమీపంలో ఒక శీతల జల సరస్సు కనబడింది. అక్కడికి చేరి ఆ నీళ్లు తాగి ఆ వృక్షం కింద విశ్రాంతి తీసుకుంటూ ఉంటే రాజా అను పిలుపు వినబడిందిట. చూశాడు, అక్కడ ఒక ప్రేతం కనబడింది. అది.